ఈరోజు ఒక ప్రశ్న, మీలో ఎంతమంది మా జీవితంలో మేము ఎప్పుడు మాట ఇచ్చి తప్పలేదు అన్నవారు చేయొత్తండి పోని. అసలు మీరు ఎప్పుడు మాట ఇచ్చి తప్పలేదా? ఎస్. పంది కూడా కడగబడిద్ది వర్షం పడినప్పుడు, మళ్ళీ పోయి ఎక్కడ బొర్లాడిద్ది? సేమ్ మళ్ళీ బురదలోనే బొర్లాడిద్ది. మాట ఇచ్చాం, పరిశుద్ధంగా బ్రతుకుతామయ్యా, నీ కొరకు రోషంగా బ్రతుకుతామయ్యా, ప్రార్థనలు చేస్తామయ్యా, అనేక మందిని నాయన రక్షణలోకి నడిపిస్తామయ్యా, ఇలా ఎన్నో మాటలు ఇచ్చాం కదా. కానీ ఈరోజు ఆ మాటను మనం తప్పిపోయాం. భక్తుడు అంటున్నాడు, కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనం చివరి భాగం, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మనం మాట తప్పుతాం. ఉదాహరణకు ఇద్దరు ప్రేమికులు బాగా గాఢంగా ప్రేమించుకున్నారు. అతడు అన్నాడు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, మనం ఇక్కడే ఉంటే మనల్ని బ్రతకనివ్వరు, మనల్ని విడదీస్తారు, పదా మనం ఎటో కట్ట వెళ్ళిపోదామని ఆమెను తీసుకొని అతడు వేరే ప్రాంతానికి ప్రయాణం వెళ్ళిపోతూ ఉన్నాడు. కొంత దూరం ప్రయాణం చేశాడు. మధ్యలో అడవి మార్గం ద్వారా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అతడు ఆమెను బాగా నవ్విస్తూ కవ్విస్తూ, జీవితం అంటే ఇంకా ఎంతో ఆనందం ఉంది, నీకు ఇంకా లైఫ్లో ఇంకా ఎంతో సంతోషాన్ని నేను చూపిస్తాను అని ఆమెను మెప్పిస్తూ, నీకోసం నా ప్రాణాలు కూడా ఇస్తాను, అసలు నీకోసమే చనిపోదాం అనుకున్నాను, నీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను అని చెప్పేసి ఇలా ప్రగల్భాలు పలుకుతూ అలా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఆమె బాగా నవ్వుతుంది, అతడు రకరకాలుగా నవ్విస్తూ ఉన్నాడు. ఆమె మనసులో అనుకుంది, ఇక ఈవిడ లేకపోతే నా జీవితమే లేదు, ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంది. అతడు ప్రగల్భాలు పలుకుతున్నాడు, నీ కోసం నేను ఏదైనా చేస్తాను, నా ప్రాణాలైనా ఇస్తాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆమె నవ్విస్తూ అతడు ప్రగల్భాలు పలుకుతూ కొంత దూరం ప్రయాణం చేశారు. సడన్గా ఒక పులి ఆ మార్గంలో వారికి ఎదురొచ్చింది. వెంటనే అతడు ఏం చేశాడో తెలుసా? ఎగిరి చెట్టు ఎక్కాడు. అతడంటే ఎక్కగలిగాడు, కానీ శారీలో ఉన్న ఈవిడ ఎలా ఎక్కగలదు? చెట్టు పైకి ఎక్కి నువ్వు కూడా పైకి రా అని అడుగుతున్నాడు.
పాసిబుల్ అవ్వదే. వాడంటే ప్యాంట్ వేసుకున్నాడు, టకా టకా పోయి ఎక్కాడు. ప్రాణాలు ఇస్తా అన్నవాడు ఏం చేశాడు తెలుసా? పోయి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎదురుగా పులి. ఇప్పుడేం చేయాలి నా పరిస్థితి? చూసారా, మనుషులు మాటిస్తారు, ప్రగల్భాలు పలుకుతారు, ఏదన్నా చేస్తా నీ కోసం అంటారు. ఆపదలు రాగానే పోయి చెట్టు ఎక్కుతారు. వారిది వాళ్ళు చూసుకుంటారు, వారు సుఖం వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తారు. అవసరమైతే మనల్ని పక్కనున్నోడిని బలి కూడా ఇస్తారు. ఇప్పుడు పులి వచ్చినప్పుడు ఆమె ఎటు పోవాలో తెలియని పరిస్థితి. ఈడుపోయేమో చెట్టెక్కాడు, ఆమె ఎదురుగా పులి ఉంది. ఇప్పుడు చేసేది లేక అమ్మాయి పాపం వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ప్రార్థన చేసుకుంటారు, హౌస్ ప్రేయర్ చేసుకుంటారు కదా. ప్రార్థన గుర్తొచ్చి ప్రభువా ప్రభువా నన్ను కాపాడయ్యా కాపాడయ్యా అని నిలబడి వణుకుతూ ప్రార్థన చేస్తూ ఉంది. ఈ లోపట అద్భుతం ఏంటంటే ఆ వైపుగా జింక పోవటం పులి గమనించింది. జింక అంటే పులికి బాగా ఇష్టం కదా, ఎంత ఇష్టం. జింక మాంసం తింటే దానికి ఒక ఆనందం, మనిషి మాంసం కంటే జింక మాంసం దానికి బాగా ఇష్టం. ఈలోపు జింక అటుగా వస్తుంటే చూసింది. ఇక దాని చూపు డైవర్షన్ అయిపోయి ఆ జింకను పట్టుకోవడానికి కోసం పరుగు తీసింది. అప్పుడు ఆ అమ్మాయి అనుకుంది, అమ్మయ్య దేవుడే నన్ను రక్షించాడు అని దేవుని స్తుతించింది. ఆ వ్యక్తి ఈలోపు క్రిందకి దిగిపోయి, అవును అమ్మయ్య బ్రతికిపోయాం, ఇంకా పదా పోదాం అన్నాడట. అప్పుడు ఆ అమ్మాయి అంది, నిజంగా నీ భార్య నుండి దేవుడు నన్ను రక్షించాడు, నువ్వు ఎంత ఇలా మాట తప్పుతావని నాకు తెలియక నేను నీ వెంట వచ్చాను, నా తల్లిదండ్రులను వేడిపించాను, నీకు ఒక దండం అని చెప్పేసి ఆ అమ్మాయి అతన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. సిమిలర్గా సేమ్ ఇలాంటి స్టోరీయే యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య వైభవంగా జరుగుతున్నప్పుడు, ఆయన పరిచర్య అద్భుతంగా కొనసాగుతూ ఉన్నప్పుడు అనేక మంది ఆయన వెంబడించారు. అనేక మంది ప్రభువా మేము మీతోనే ఉంటాము అని అన్నారు. నీ సేవ ఎంత అద్భుతంగా ఉందయ్యా, ఎన్ని అద్భుత కార్యాలు చేస్తున్నావు, ఎన్ని స్వస్థతలు చేస్తున్నావు, అనేక మందిని ఎంత అద్భుతంగా నడిపిస్తా ఉన్నావు, నిజంగా నువ్వు లోకరక్షకుడు అయ్యా, నేను మీతోనే ఉంటామయ్యా అని చెప్పేసి అబ్బా ఏం ప్రగల్భాలు పలికారంటే అలా ప్రగల్భాలు పలికారు. చూడండి, యేసయ్యకి చిన్న కష్టం రాగానే ఈ ప్రగల్భాలు పలికిన వాళ్ళందరూ ఏమైపోయారు తెలుసా? పారిపోయారండి.
చివరికి ఏమన్నారో తెలుసా? యేసయ్యానా? ఆయన ఎవరు మాకు తెలియదే, ఆయన ముఖము కూడా మేము చూడలేదని అన్నారు. వారిలో ముఖ్యుడు ప్రధానుడు పేతురు గారు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 33వ వచనం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 56వ వచనంలో మనం చూస్తే పేతురు అంటున్నాడు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగాట యేసయ్య అన్నాడు, ఈ రాత్రి కోడి కోయక మునిపే నీవు నన్ను ఎరుగువని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నాడు. చూసారా, అంతా బాగున్నప్పుడు ఏమన్నాడు? నేను అస్సలు అభ్యంతరపడనండి, నేను మాటిస్తే మాటే, నా పేరు పేతురు. ఏమనుకున్నారు? నేను నా జీవితంలో ఎప్పుడు మాట తప్పలేదు తెలుసా అనని ప్రగల్భాలు పలికాడు. చూడండి, అదే అధ్యాయంలో తర్వాత వచ్చిన మత్తయి సువార్త 26వ అధ్యాయం 56వ వచనం మనం చూస్తే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని రోమా సైనికులు వచ్చి పట్టుకెళ్ళిపోయారో, అరే చూడండి ఎంత దారుణమో చూడండి, అప్పుడు శిష్యులందరూ ఆయన్ని విడిచి పారిపోయారు. మనం కూడా సింపుల్గా మారిపోతాం, పరిస్థితులను బట్టి సింపుల్గా ఊసర వెళ్ళి మారినట్టుగా మారిపోతాం. ఎన్ని మాటలు చెబుతామండి అన్నీ బాగున్నప్పుడు. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, అన్నీ బాగున్నాయండి, అంతా బాగుంది, ఇక మా జీవితం ప్రభువుకే అంకితం అని అన్నారు. పాపం అప్పుడు దాకా భక్తి భార్యాభర్తలు ఇద్దరు బాగుంది. ఎంత బాగుందంటేనండి, వాళ్ళు ఒక తీర్మానం తీసుకున్నారు. అయ్యా నువ్వు ఆ పొలం అమ్ముడు పోయేటట్టుగా చేస్తే అనయ్యా మేము ఇంత తీసి ఇదిగో నీ పాదాల దగ్గర పెడతాం, నీ సేవ కొడతాం అని అన్నారు. పొలం దేవుడు మంచి రేటుకు అమ్ముడు పోయేలాగా చేశాడు. చూడండి, డబ్బులు వచ్చేసరికి చేతికి మనుషులు మారిపోయారండి. మనుషులు మారిపోయి పేతురు అడిగాడు, అననీయ ఇంతకే అమ్మేవా నువ్వు? ఇంతకే, దెబ్బకు చచ్చాడు అంతే. ఇది తెలియకుండా తర్వాత భార్య వచ్చింది, ఏమ్మా మీరు ఇంతకే అమ్మారా? అంతే, మా ఆయన ఏది చెబితే అదే అని అన్నది. ఆమె కూడా దెబ్బకు చచ్చి కూర్చుంది. మీ అందరు తెలుసు కదా అననీయ సఫీరా. పొలం అమ్ముడు పోకముందేమో ఒక మాట, మంచి రేటుకు అమ్ముడు పోయినాకనేమో మాట తప్పారండి వీళ్ళు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా చాలాసార్లు మాట ఇచ్చావు, జాగ్రత్త. అననీయ సఫీరాకు పట్టిన గతే మనకు కూడా పట్టకుండా ఉండాలంటే మాట తప్పకూడదు. మాట ఇచ్చామా మడమ తిప్పకూడదు. మాట ఇచ్చామా ప్రాణాలు పోయినా మాట తప్పకూడదు. నీ జీవితంలో అనేక సార్లు నువ్వు దేవునికి మాట ఇచ్చావు, నేను బ్రతికేదే నీకోసం ప్రభువా అని అన్నావు. ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగమే ప్రభువా, నా బ్రతుకంతా నీకే సమర్పిస్తానన్నావు. వివాహం కానప్పుడు వివాహం చేయి ప్రభువా, నేను నా భర్త నీ సేవలో ఉంటామని అన్నావు.
ఈ పంట సరిగ్గా పండట్లేదయ్యా, పంట బాగా పండేటట్లుగా చెయ్యి, ఇదిగో 10 బస్తాలు ఇస్తానన్నావు. నెల నెలా నీకు దశం భాగం ఇస్తాను, నీ సేవలో కానుకలు ఇస్తాను అని అన్నావు. అదేంటో ఉద్యోగం రాగానే, కార్యం జరగగానే, ఆరోగ్యం కుదురు పడగానే మాట తప్పారు. ఎందుకని ప్రశ్న వేసుకోండి. ఇప్పుడు ఆ అన్నకి ముగ్గురు చెల్లెళ్ళు. ఆ అన్నయ్య బాగా చదువుకున్నాడు. పాపం ముగ్గురు చెల్లెళ్ళు కూడా బాగా కష్టపడ్డారు అన్నయ్యను చదివించడం కోసం. అన్నయ్య ఉద్యోగం వచ్చింది అన్నయ్యకి. అన్నయ్య చదువుకున్న రోజులు అనేవాడు, అక్క చెల్లి, మీ యొక్క వివాహం చేసే బాధ్యత నాది, తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత నాది అనని ప్రకట్బాలు పలికేవాడు. వాళ్ళు కూడా అనుకున్నారు, అన్నయ్య ఉన్నంతకాలం మాకే దిగులు లేదు, ఏ విధంగా అయినా మా వివాహాలు చేస్తాడు, తల్లిదండ్రులు బాగా చూసుకుంటాడు అని అనుకున్నారు. చూడండి, ఎప్పుడైతే అతని చదువు కంప్లీట్ అయిపోయి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడో చెల్లెళ్ళు మర్చిపోయాడు, తల్లిదండ్రులు మర్చిపోయాడు. అదే అంటే అంటున్నాడు, నా జీవితం నా ఇష్టం అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అన్నీ బాగున్నప్పుడేమో మాటిస్తాము, తర్వాత మాట తప్పేవారముగా ఉన్నాము. పేతురు విషయంలో కూడా ఇలానే జరిగింది. అన్నీ బాగున్నప్పుడు నువ్వే నువ్వే మాకు దేవుడు అన్నావు, నీవు లేకపోతే మేము లేవు అన్నాడు. నీకు మేము తోడున్నామయ్యా అని అన్నాడు. పరిస్థితులు కొంచెం మారేసరికి, ఎవరు నువ్వు, నేను ఎప్పుడు చూడలేదే నీ ముఖం అని అన్నాడు. ఏమండి, పెద్ద పెద్దోళ్ళ మధ్య అబద్ధం ఆడాడంటే పర్వాలేదు, పెద్ద గుంపు వచ్చి పట్టుకుపోతుంటే అప్పుడు అబద్ధం ఆడాడంటే పర్లేదు, కానీ ఒక చిన్న పిల్ల నిన్ను ఏసై దగ్గర ఉన్నప్పుడు చూశానే అని అన్నది. ఒక చిన్న పిల్ల దగ్గర కూడా అబద్ధం ఆడాడు. మనం కూడా అంతే, ఎన్నిసార్లు అబద్ధం ఆడాము, ఎన్నిసార్లు యేసయ్యను ఎరగనన్నాము. ఎలానో తెలుసా, దారిలో నువ్వు చర్చికి వెళ్తా ఉన్నావు, ఈ bible ఎక్కడ కనపడిద్దో అని చెప్పేసి చాటుమాటుకు బ్యాగులో పెట్టుకున్నావు. అంటే నువ్వు చెప్పకనే చెప్తా ఉన్నావు, ఈ bible అంటే నాకు తెలియదు, యేసయ్య అంటే నాకు తెలియదు, అసలు ఆ క్రిస్టియన్స్ అంటేనే నాకు తెలియదు అని. బహిరంగంగా ఎప్పుడైనా bible పట్టుకుని వెళ్ళావా? దాస్తున్నావంటే అభ్యంతరపడుతున్నావు. చాలాసార్లు క్రిస్టియన్స్ అని చెప్పుకోవడానికి నువ్వు భయపడ్డావు, దాచిపెట్టావు, నీ సాక్ష్యాన్ని దాచిపెట్టావు, నువ్వు క్రిస్టియన్ అన్న విషయాన్ని కూడా నువ్వు దాచిపెట్టావు. అంటే నువ్వు అభ్యంతరపడుతున్నావు, యేసు విషయమై నువ్వు అభ్యంతరపడుతున్నావు. ఇంటికి వచ్చి మాత్రం నాలుగు గోడల మధ్య కూర్చొని ఏసయ్యా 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 అంటావు.
బయటికి వెళ్ళినప్పుడు బహిరంగంగా bible తీసుకుని వెళ్ళలేవు. బహిరంగంగా నేను క్రిస్టియన్ అని చెప్పుకోలేవు. బహిరంగంగా నేను యేసయ్య బిడ్డనని చెప్పుకోలేవు. Because నువ్వు అభ్యంతర పడుతున్నావు. నలుగురిలో నీ నోటితో యేసయ్య దేవుడిని ఒప్పుకోలేకపోతున్నావు. మాట తప్పుతున్నావు, అభ్యంతరం ఉంది నీలో. ప్రియ సహోదరి సహోదరుడా, అతడట మాట ఇచ్చి తప్పడు. పేతురులో ఇన్ని అభ్యంతరకరమైన మనస్తత్వాలు ఉన్నాయి. ఆయన సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి పేతురు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనం. Dear Peter, do you love me అన్నాడు. ఎస్ లార్డ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను యేసయ్యా అని అన్నాడు. అయితే నా గొర్రెలు కాయు, నా గొర్రెలు మేపు. ఏ విధంగా అయితే పేతురు 3 సార్లు అబద్ధం ఆడాడో, ఇప్పుడు మళ్ళీ 3 సార్లు పేతుర్ని అడుగుతూ కన్ఫర్మ్ చేసుకుంటున్నాడు. Dear Peter, do you love me? అవును ప్రభువా, నిన్ను ప్రేమిస్తున్నాను. మూడోసారి కూడా మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. నీవే మెరుగుతువు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అన్నాడు. నీవు నన్ను నిజముగా ప్రేమిస్తే ఇక నుండి నువ్వు అబద్ధం ఆడవు. నీవు నన్ను నిజముగా ప్రేమిస్తే ఇక నుండి స్మోకింగ్ చేయవు. నీవు నన్ను నిజముగా ప్రేమిస్తే ఇక నుండి నీవు ముసలమ్మ ముచ్చట్లు చెప్పవు. నీవు నన్ను నిజముగా ప్రేమిస్తే మాట తప్పవు. నీ జీవితంలో వ్యక్తులకు మాట ఇచ్చి తప్పిపోయి ఉండొచ్చు. దేవునికి మాట ఇచ్చి తప్పితే అననీయ సఫీరాకు పట్టిన గతే మనకు పట్టింది. సిలువనెత్తుకొని క్రీస్తును వెంబడించిన పేతురు సువార్త కోసం హతసాక్షి అయ్యాడు. ఈసారి పేతురు మాట తప్పలేదు. ఆత్మీయ పరిపక్వత లేనప్పుడు మాట తప్పాడు, ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, ఏడ్చాడు, గొల్లుమని ఏడ్చాడు. అయ్యా, నేను పాపినయ్యా, 3.5 సంవత్సరాలు నీతో కలిసి తిన్నాను, తిరిగాను, నీతో పాటు పరిచర్య చేశాను, నీవే నిజదేవుడు అని అనేక సార్లు నా నోటితో నేను ఒప్పుకున్నాను. అయ్యా, ఇప్పుడు కష్టం రాగానే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని మోకాళ్ళేసి పశ్చాత్తాపంతో ఏడ్చాడు. ఎస్, దేవుడు పశ్చాత్తాప పడేవారిని చేరదీస్తాడు. పేతురు పశ్చాత్తాప పడితే ఎస్, నా దేవుడు పేతురుని క్షమించి, పేతురు నిన్ను వైభవంగా వాడుకుంటాను, నీ జీవితంలో ఉన్న వాగ్దానాలన్నీ నేను నీ జీవితంలో నెరవేరుస్తాను. పేతురుకున్న వాగ్దానం ఏంటో తెలుసా? పేతురు అంటే బండ, నీ బండ మీద నా సంఘాన్ని కడతాను, పరలోక ద్వారం యొక్క తాళపు చేతులు నీ దగ్గరే ఉంటాయి పేతురు. అబ్బా, ఇన్ని గొప్ప వాగ్దానాలు పొందుకున్న పేతురు పచ్చి అబద్ధికుడండి.
ఈ పచ్చి అబద్ధికుడు పశ్చాత్తాపపడ్డాడు. అందుకే దేవుడు పేతురు అనే బండ మీద చూడండి, అన్య ప్రజలకు కూడా సంఘం కట్టుకోవడానికి పునాది వేశాడు. ఈ పేతురు సిలువ వేస్తున్నప్పుడు అన్నాడు, అయ్యా నేను యేసయ్య అంత గొప్ప పవిత్రుణ్ణి కాదయ్యా, నా జీవితకాలంలో ఎన్నో అబద్ధాలాడు బ్రతికానయ్యా, దయచేసి నన్ను యేసువలే సిలువేయొద్దు, తల్లక్రిందులుగా వేయండి. హతసాక్షి అవడానికి సిద్ధపడ్డాడు. ఒకప్పుడు ఈ పేతురు అబద్ధికుడు, నీలాగా నాలాగా పచ్చి అబద్ధికుడు. ఆత్మను పొందుకున్న తర్వాత పేతురు ప్రసంగంలో ఎంత గొప్ప మార్పో, పవర్ఫుల్ అగ్ని కణముల వంటి వాక్యము పేతురు నోట నుండి వెలువడింది. ఆయన ప్రసంగానికి ఎంతమంది ఆకర్షితులయ్యారంటే ఒకేసారి మూకుమ్మడిగా వచ్చి సామూహిక బాప్తీసం తీసుకున్నారు 5,000 మంది. ఎంత గొప్ప విషయం! ఒకసారి 5,000 మంది, ఒకసారి 3,000 మంది. ఇలా పేతురు ప్రసంగాలు అనేక మందిని కదిలించాయి. పేతురు గారు దారిలో నడుచుకుంటా వెళ్తా ఉంటే అసలు ఆయన తాకలేదు, ముట్టలేదు, మాట్లాడలేదు. అయినా కానీ ఆయన నీడబడితేనే స్వస్థతలు కలిగేవట. ఆయన వస్తుండగానే దారిలో మంచాలు వేసేవాళ్ళట. ఆయన వస్తుండగానే రోగులు తీసుకొచ్చి ఆడ బండబెట్టేవాళ్ళట. పేతురు గారు నీడపడితే స్వస్థతలు. ఒకప్పుడు ఈ పేతురు అబద్ధికుడు కాస్త క్రీస్తు సిలువ ఎత్తుకుని నడిచే హతసాక్షి అయ్యాడు. ప్రియా సహోదరి సహోదరుడు, ఈరోజు నిన్ను నువ్వు ప్రశ్న వేసుకో, నిజంగా నువ్వు క్రీస్తును ప్రేమిస్తున్నావా? 2024వ సంవత్సరం ముగింపులో ఉన్నాము. ఈరోజు పశ్చాత్తాపంతో నువ్వు అడిగితే పచ్చి అబద్ధికుడైన పేతురు జీవితాన్ని మార్చినట్లుగా దేవుడు నీ జీవితాన్ని కూడా మారుస్తాడు. అందరూ మోకరించినట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, యేసయ్యా, మాకు మార్పు కావాలయ్యా. ఈ 2024 సంవత్సరంలో ప్రభువా, నా ప్రాచీన స్వభావం మొత్తం వదిలిపెట్టేస్తున్నానయ్యా. ఎస్, ఇలా తీర్మానం తీసుకున్న ప్రతి ఒక్కరిపై నీ ఆత్మను కుమ్మరించండి. కొలతలు లేని ఆత్మతో నింపండి. ఆత్మతో నింపబడిన తర్వాత పేతురు చేసిన అద్భుత కార్యాలు నాయన వర్ణనాతీతం. పరిశుద్ధుడా, పేతురు వలె నేను, మేమందరము నాయన వాడబడాలి. చేతులెత్తిన మా బిడ్డలందరూ కూడా పేతురు వలె వైభవంగా వాడబడాలి, దీవించబడాలి ప్రభువా. ఈ 2024 సంవత్సరం ముగింపు వైభవంగా ముగించబడాలి. 2025 సంవత్సరం పరిశుద్ధుడా అయా ప్రారంభం వైభవంగా ఉండాలి. అట్టి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.